ఫ్రెండ్స్, అద్భుతంగా హైదరాబాద్ నుంచి ట్రావెల్ చేస్తున్నాం గురుగారితో.
గురువారితో సరదాగా మాట్లాడుకుంటూ
మాట్లాడుకుంటూ కొన్ని ఆత్మ సత్యాలని అరుణాచలం నుంచి గురుగారు చిన్న గురు శిష్యులను కలవడానికి కొంచెం వేరే పని మీద గురుగారు ఇక్కడికి రావడం జరిగింది. గురుగారితో కొన్ని విషయాలు మేము ట్రావెల్ చేస్తూ కొంచెం ఇప్పుడు వేరే పని మీద ట్రావెల్ చేస్తున్నాం. పొద్దున్న హైదరాబాద్ నుంచి 6 గంటలకు 5 o'clock బయలుదేరి వెళ్తున్నాము. గురుగారు వస్తున్నారు.
నువ్వు గురుగారా?
గురుగారు వస్తున్నారు. గురుగారు ఆ నది దగ్గర ఉన్న సత్యం ఏంటి ఎలా మళ్ళీ చెప్పండి గురుగారు. మీరు
<chuckles>
పాలు తీసుకునేవాళ్ళు అన్నారు కదా.
వ్యాస మహర్షి కొంతమంది గోపికలు అంటే మామూలు యమునా నది దాటాల్సి వచ్చింది పరిస్థితి. అంటే మామూలు వాళ్ళు పొద్దున్నే పాలు పెరుగు అమ్ముకోవడానికి పోతుంటారు. వీళ్ళు అదే సమయంలో నది కొంచెం ఉధృతంగా ఉందని చెప్పేసి వ్యాస మహర్షి అంటే ఆయన అడిగారట, స్వామి ఇట్లా నది దాటించే ఉపాయం ఏదైనా ఉంటే చెప్పమ్మ, మమ్మల్ని కొంచెం నది దాటించండి. ఆయన కూడా పోవాలి. సరే అయితే అమ్మా నాకు ముందు ఆకలేస్తుంది, ఏదైనా ఉంటే పెట్టండి అన్నారు. వాళ్ళు సర్ది తెచ్చుకుంటారు కదా,
అదే సత్యం ఉంటారు, వాళ్ళకి ఏదో తెలుసుకుంటారు కదా,
మధ్యాహ్నం అంటే పాలు పొద్దున్నే అమ్ముకోవడానికి పోయినప్పుడు తినాలి కదా ఆకలేసినప్పుడు.
వాళ్ళు తెచ్చుకుంటారు ఉంటారు కదా.
అవి పెడితే తిన్నారు. తినేసిన తర్వాత యమునా నదిని ఓ యమునా నది, నేను ఏమి తినని వాడిని అయితే దారి ఇవ్వు అని అడిగారట. వెంటనే దారి ఇచ్చేసింది. వాళ్ళు ఆశ్చర్యపోయారు, అదే ఏమిటి ఇప్పుడు కదా మేము పెడితే తిన్నాడు, మళ్ళీ ఏమి తినని వాడిని అయితే అంటారు ఏమిటి అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. అది ఎలాగా అంటే శరీరము తినేది, తినాలని భావించేది మనస్సు.
తినేది మనసు.
శరీరం నేను కాదు, మనసు నేను కాదు, వీటికి అతీతంగా ఉన్నటువంటి ఆత్మనే నేను, నేను ఆత్మనే అయితే దారి ఇవ్వు అని దాని అర్థం.
ఓ, నేను ఆత్మనే దారి అని అర్థం.
అంటే ఆ క్షణంలో నేను శరీరము మనసు అన్నటువంటి భావన లేదు, సంపూర్ణంగా నేను బ్రహ్మమే అన్నటువంటి నిశ్చయ బుద్ధి ఆయనలో ఉంది కాబట్టి వెంటనే దారి ఇచ్చేసింది.
అంటే <laughs> అంటే ఇప్పుడు ప్రపంచ విషయాలు ఈ దేహం మనసుతోటే ప్రపంచ విషయాలన్నీ ఆధారపడి ఉన్నాయి అంటారు.
<chuckles> ఆధారపడి ఉన్నాయి అంతే.
ఓ,
కొంతమంది అంటారు ప్రారబ్ధము ప్రారబ్ధం, అసలు నేను ప్రారబ్ధం అనేది ఎవరికి అని ప్రశ్నిస్తాను నేను.
నువ్వు మీరు ఎవరికి, మనసుకా దేహానికా?
ఎవరికి? దేహానికి, మనసుకు దేహం, ఒకవేళ మనసుకు దేహానికి అయితే నిజమే కదా, అది మనసు దేహాన్ని మీదనే ఆధారపడి ఉంటుంది ప్రారబ్ధం. నేను మనసు దేహం రెండు నేను కాదు కదా, వాటికి అతీతమైన వాడిని కదా నేను.
దానికి ఎక్కడ ఫలితం ఎవరికి?
ప్రారంభం ఎవరికి?
అప్పుడు ప్రారబ్ధం ఎవరికి? <laughs>
ఇప్పుడు గురుగారు గత జన్మలో కర్మల వలన మనం ఇలా కష్టాలు పడుతున్నాము అని కొంచెం పెద్దలు చెబుతూ ఉంటారు. గత జన్మ కర్మల గురించి ఏంటి గురుగారు? అంటే గత ఏదైనా తప్పు చేస్తే అది ఏంటి ఆ రూల్స్ అనేది ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ?
గత జన్మలో గురించి నువ్వు తెలుసు, ఈ జన్మ గురించి తెలుసా మీకు?
ఇదేంటి
<chuckles>
ఇది ఈ జన్మ తెలియదు అంటే గత జన్మ గురించి
ఈ జన్మ గురించి నీకు తెలియదు, గత జన్మ గురించి నీకెందుకు ఇంకా?
నీకెందుకు?
<chuckles>
అబ్బా
నీ జనం గురించి నీకు తెలుసా?
తెలీదు.
మరి తెలియనప్పుడు గతం గురించి
గతం గురించి ఎందుకు? అది తెలుసుకొని ఏం చేస్తావు?
ఏం చేస్తా ఇప్పుడు తెలియందే అది తెలుసు కదా. ఓ
ఇప్పుడు జన్మలు అనేది అది కూడా సంస్కారాలను బట్టే.
బట్
అంటే మనసు ఉంటేనే జన్మ. మరణం అంటే మార్పు అంటారు రమణ మహర్షి.
ఓ మరణం అంటే మార్పు.
మార్పు. ఇప్పుడు చిన్నప్పుడు ఉన్నటువంటి శరీరం ఇప్పుడు లేదు, అది పోయింది.
ఓ
కొత్త శరీరం వచ్చింది, అది పోయింది.
ఓ
యవనంలో ఉన్నటువంటి శరీరం వచ్చింది, అది పోయింది. మళ్ళీ ముసలి శరీరం వస్తుంది, అది కూడా పడిపోతుంది.
అది పోయింది, పడిపోతుంది, వృద్ధాప్యం ఉంది.
కానీ ఇవన్నీ చిన్నప్పటి నుంచి ఇదంతా మార్పే కదా. ఇక్కడేం భయపడట్లే, ఆందోళన పడట్లే, పైగా సంతోషిస్తున్నావు మారుతుంటే.
మారుతుంటే
మరణం కూడా అటువంటిదే కదా, దానికి ఎందుకు మరి భయపడ్డం?
ఓ <laughs>
మార్పే, శరీరం పోయింది అంతే. ఒకప్పుడు ఉన్నది ముందు లేదు, ఇప్పుడు వచ్చింది, మళ్ళీ పోయింది.
పోయింది.
దాని గురించి ఎందుకు భయం? <chuckles> పోయింది శరీరమే కదా.
అద్భుతం అద్భుతం అద్భుతం.
కాబట్టి ముందు ఈ మూడు విషయాల మీద క్లారిటీ.
ఓ
అంటే నేను అంటే శరీరం ఏంటి, మనసు ఏంటి, ఆత్మ.
ఆత్మ ఏంటి, ఈ మూటి మీద క్లారిటీ మనకు వస్తే,
క్లారిటీ ఉంటే నేను ఆత్మనే అన్నటువంటి నీకు బుద్ధి నీకు నిశ్చలంగా ఉంటే ఇంక వేరే దేని గురించి ఆలోచించక్కర్లేదు.
భావన నిశ్చలంగా ఉంటే
ఇప్పుడు ఆయన కూడా అంతే కదా. కృష్ణ పరమాత్మ పరీక్షిత్ మహారాజును రక్షించ అంటే ఆయన గర్భస్థంలోనే చనిపోతాడు. అంటే గర్భంలో ఉన్నప్పుడు చనిపోతాడు పరీక్షిత్ మహారాజు. ఆయన పుట్టిన తర్వాత అంటే చనిపోయినటువంటి శిశువుగా పుడతాడు కాబట్టి ఎవరైనా పునర్జీవితుడు కావాలంటే ఎవరైనా నిత్య బ్రహ్మచారిగా ఉన్నటువంటి వాళ్ళు పోయి స్పర్శిస్తే ఆయన జీవం పోసుకుంటాడు అని చెప్తారనమాట. అక్కడ ఉంటాడు ఆ సభలో చాలా మంది, ఎవరు సన్యాసులు, బ్రహ్మచారులు ఉన్నారు, వాళ్ళు వీళ్ళంతా చాలా మంది ఉంటారు. కానీ ఎవరు ధైర్యం చేయలేరు. కృష్ణ పరమాత్మ పోయి సరే ఆ దగ్గరికి వెళ్ళి, నేను నిజంగా నిత్య బ్రహ్మచారిని అయితే ఈ శిశువు పునర్జీవితుడు అవుగాక అని చెప్పేసి పోయి స్పర్శిస్తారు. వెంటనే ఆయన జీవం పోసుకుంటాడు పరీక్షిత్ మహారాజు.
ఓ
ఎట్లా ఆయన ఈ నిత్య బ్రహ్మచారి అయినాడు? ఆయన 16,000 మంది గోపికలు అంటారు, 8 మంది భార్యలు, ఆయన ఇల్లే ఒక పెద్ద, ఆయన ఫ్యామిలీనే ఒక ఊరుంది, ఊరైంది కదా.
గోపికలు ఉన్నారు అని అంటారు
అట్లంటే నిత్య బ్రహ్మచారి ఎట్లయినాడు?
అనేది పాయింట్. ఓ <laughs> క్వశ్చన్ ఇది, ఇంతమంది ఉన్నారు,
వచ్చింది
ఎట్లా నిత్య బ్రహ్మచారి అయినాడు? నేను నిత్య బ్రహ్మచారిని అయితే నువ్వు జీవించుగాక అంటే ఎట్లా ఆయన జీవించినాడు
ఎట్ట జీవించినాడు? ఓ
చెప్పండి. ఇంతకుముందు నేను నది దగ్గర చెప్పిన పాయింట్కి దీనికి సరిపోతుంది.
కరెక్ట్గా ఉంది. అంటే ఇవన్నీ వాటికి ఆయనకి సంబంధం లేదు.
అంటే ఆ సమయంలో నేను శరీరము, నేను మనసు, అంటే శరీరం నాకు ఇంత ఫ్యామిలీ ఉంది, నాకు ఈ ఆలోచన ఏది లేదు ఆయనకు.
నాకు ఇంత ఫ్యామిలీ ఉంది, నేను ఫలానే
అంటే నేను బ్రహ్మమే అన్నటువంటి విషయంలో ఆయనకు నిశ్చయమైనటువంటి ఏ విధమైనటువంటి సందేహం కానీ సంకోచం కానీ లేదు.
కనపడు
లేదు.
నేను బ్రహ్మమే అన్నటువంటి స్థిర బుద్ధి, నిశ్చయ బుద్ధి ఉంది.
అందువల్ల అది పనిచేస్తుంది అనమాట. అంటే ఆలోచన ప్రధానం. నీకు వేరే ఇతరమైనటువంటి ఆలోచన వచ్చిందంటే అది మనసుగా మారుతుంది.
ఓ
అవేవి లేవంటే నువ్వు బ్రహ్మమే. కాబట్టి బ్రహ్మంగా ఉన్నటువంటి స్థితిలో నువ్వేం చేసినా అది
సక్సెస్.
సక్సెస్ అంతే. <laughs> ఏం చేసినా చేయని వాడివే నువ్వు బ్రహ్మంగా ఉంటే.
ఓ
ఏం చేసి చేయని వాడివే. ఇప్పుడు నువ్వు షూటింగ్ చేసినా చేయని వాడివే ఆ స్థితిలో ఉంటే
ఆ స్థితిలో ఉంటే.
ఎస్. ఇప్పుడు నేను షూటింగ్ చేస్తున్నాను, షూటింగ్ రెండు ఫైట్ మాస్టర్ సోపు తురుములు
అనుకుంటే నువ్వు మనసులో ఉన్నట్టు.
అనుకుంటే నువ్వు చేసినట్టు.
నేను చేసినట్టు.
అమ్మో
అద్భుతంగా గురుగారితో ట్రావెల్ కొన్ని కొన్ని అద్భుతమైన సత్యాలని ఈరోజు
సీను గురువుగారిని కారులో తీసుకెళ్లే భాగ్యం నీకు సీనుకు దక్కింది.
ఈయనే మా డ్రైవర్ సీన్కి దక్కింది సంతోషం.
భగవంతుడిని భుజాల పైన మోసుకెళ్తున్నట్టు ఇది. మన గురుగారు ఎడంగుండే చూసాం కానీ
కాబట్టి అటువంటి నిశ్చయ బుద్ధిని సంపాదించాలి మనం.
ఓ మనలో ఎస్ ఆ వైరాగ్యం ఉండాలి మనలో.
మనం ఆ నిశ్చయ బుద్ధి ఉంటే,
Good good good.
ఆ నిశ్చలత సంపాదిస్తే నువ్వు ఇంకా ఎన్నెన్నరా నువ్వేమి దేనికి చెల్లించు. అందుకే నేను మొన్న వచ్చే మీ బ్రదర్కి ఒక మాట చెప్పా, ఆధ్యాత్మికతలోకి ఏదైనా సమస్యతో రాకూడదు. సమస్యతో వస్తే ఆ సమస్య ఫుల్ఫిల్ అయిన తర్వాత మళ్ళీ అటువైపు పోతుంది మనసు.
అది ఆ రోజు చెప్పు,
అదే పాయింట్ చెప్పారంట కరెక్ట్గా. ఇది నువ్వు ఇది
అదే నువ్వు
నువ్వు
ఎక్సై వచ్చావు, నువ్వు వైరాగ్యంతో వచ్చావు ఇది.
భగవంతుని కోసం వచ్చావనుకోండి, నువ్వు నిజంగా భగవంతుని కోసమే ఆధ్యాత్మికతలోకి వస్తే నువ్వు ఎన్ని సంవత్సరాలు తట్టుకొని నిలబడగలవు.
ఎస్ ఏదో పీస్ ఆఫ్ మైండ్ కోసం ఇక్కడికి వెళ్తే మంచి జరుగుతుంది, గురువు దగ్గర మంచి మాటలు చెప్తాను వస్తే ఈ మంచి
అది
తట్టుకోలేడు.
అయింది, మళ్ళీ బయటికి వెళ్తే సేమ్
వస్తుంది. అది మళ్ళీ వ్యవహారం కావాలనుకున్నప్పుడు వస్తుంది.
ఆ మాట చెప్పాను నేను.
అది
చెప్పి ఆ మాట చెప్పారు.
అన్ని మోసి అన్ని
చెప్పేసి సైలెన్స్గా ఓహో నేను ఏదో వైరాగ్యం, నేను ఏదో విరక్తి వచ్చాను, ఇది నాకు కరెక్ట్ కాదు గురుగారు అన్నారంట. చెప్పారు మాట, మీ మాట మేమిద్దరం ఆలోచించుకొని ఇప్పుడు ఓహో ఇప్పుడు ఏం నిర్ణయించుకున్నామండి గురుగారు,
ఆ మాటను
క్యాచ్ చేసుకొని ఓహో ఏం జరుగుతుందో ఈ రోజు ఏముందో ఏంటో ఈ రోజు ఏంటి సీన్ జరుగుతుందో దాన్ని యాక్సెప్ట్ చేస్తూ నిశ్చలంగా ఎక్కడ ఆత్మస్థితిలో ఉన్నప్పుడు ఎక్కడ ఏది జరుగుతుంది సత్యంగా
సమయం వస్తే జరుగుతుంది ఏదైనా. సమయం ఇప్పుడు నాకు ఇంకో విషయం చెప్తాను.
సమయం కూడా ఉండాలి.
ఒక అమ్మగారు ఫోన్ చేశారు నాకు. ఇప్పటికి మళ్ళీ ఆమె నెంబర్ ఏమిటో ఏమిటో కూడా ఫీడ్ చేసుకున్నాను లేదో గుర్తులేదు. హైదరాబాద్ నుంచి ఫోన్ చేశారు. అక్కడ రమణాశ్రమంలో ఒక స్వామి ఉంటాడు, నిత్యానంద స్వామి అని. ఆయన ఎవరు పోయి అడిగారట, స్వామి ఇక్కడ ఎవరైనా కొంచెం సాధకులుగా ఉండేటువంటి మంచి స్థితిలో ఉన్నటువంటి స్వాములు ఎవరైనా ఉన్నారా అని అడిగారట. అంటే ఆయన నా నెంబర్ ఇచ్చారట. నేను అప్పుడు విరూపాక్ష గుహలో అది పూర్తి చేసుకుని వస్తుంటే ఆమె ఫోన్ చేశారు, స్వామి ఇట్లా ఆ స్వామిని అడిగి ఇచ్చారు మీ నెంబరు, ఇట్లా నాకు కృష్ణస్వామి అని అడిగారు అనమాట.
ఓ
నాకు బాగా తెలుస్తుంది, నాకు మూలాధారం నుంచి ఒక శక్తి యాక్టివేట్ అయ్యి సహస్రారం వరకు పోతుంది, అది జరిగినప్పుడు నాకు సమాధి లాంటి స్థితి వస్తుంది, ఆనందంగా ఉంటుంది, నాకు బాగా తెలుస్తుంది. కానీ వెంటనే నాకు ఇది వస్తుంది, ఇప్పుడు నేను ఇట్లాగే ఉండిపోతే ఈ స్థితిలో నా భర్త పరిస్థితి, నా పిల్లవాడి పరిస్థితి ఏమిటి అని ఆలోచన వస్తుంది అని అన్నారు.
వస్తుంది దీనికి.
మరి ఇదేమిటి దీనికి పరిష్కారం అన్నట్టుగా అంటే నేను చెప్పాను, అమ్మ నీకు నిజంగా అది సహజంగా నువ్వు ఆ స్థితిలో ఉండగలిగితే అది వస్తే, ఇదిగో భార్య గురించి భర్త గురించి పిల్లవాడి పరిస్థితి నువ్వు
ఆలోచించు.
ఆలోచించవు.
ఆ
అబ్బబ్బబ్బబ్బ! నిజంగా వచ్చుంటే.
నిజంగా వచ్చింది ఆలోచిస్తున్నావంటే సగం మనసు సగం అదే అది.
ఆ!
నువ్వు ఉంటే అటన్నా ఉండు, లేదా ఇటన్నా ఉండు.
ఇటన్నా ఉండు.
నువ్వు ఒకవేళ నిజంగా సహజంగా నువ్వు ఆ స్థితిలో ఉన్నావు అనుకోండి, ఏ శక్తి అయితే నిన్ను ఆ సమాధి స్థితిలోకి తీసుకెళ్ళిందో, తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టిందో, అదే శక్తి నీ బాధ్యతను, నీ
ఆ! బాధ్యతలు నన్ను చూసుకుంటది కదా!
భర్త గురించి, నీ పిల్లవాడి యొక్క బాధ్యత అది చూసుకుంటుంది. నువ్వు ఆలోచించక్కర్లే, అప్పుడు నీ బాధ్యత కాదు, అది చూసుకుంటుంది.
అక్కర్లేదు. నీ బాధ్యత కాదు.
ఏ శక్తి అయితే నిన్ను తీసుకొచ్చి ఇక్కడ కట్టి పడేసిందో అదే శక్తి వాళ్ళని చూసుకుంటుంది.
పడిందో
నువ్వెందుకు దాని గురించి ఆలోచించడం?
అంటే నీకు అది ఇంకా స్థితి అలా లేదు అన్నమాట. అది
లేదు, నువ్వు నీకు ఆలోచన రాకూడదు. ఆలోచన వచ్చిందంటే నువ్వు సమాధి స్థితి కాదు, అది
డౌట్ వచ్చిందంటే కాదు, అది
కాదు.
కాదు.
నువ్వు అలా ఉండిపోతావు నిశ్చలంగా అని మళ్ళీ అర్థమయ్యేటుంది. మళ్ళీ వెంటనే మళ్ళీ కొద్దిసేపు తర్వాత ఇప్పుడు కూడా ఆ స్థితి వచ్చింది. వస్తే మంచిదే కదమ్మా. మనం దేని గురించి అయితే ప్రయత్నం చేస్తున్నామో అది సులభంగా వచ్చినప్పుడు దానికి సంతోషించాలి కానీ మళ్ళీ వెనక్కి పోయి దాని గురించి ఆలోచించి బాధపడడం ఎందుకు?
మళ్ళీ మళ్ళీ వెనక వెనక తిరిగి పిల్ల ఏంటి తల్లి ఏంటి
<chuckles> మనం కోరుకునే ప్రయత్నం చేసేది దాని గురించి కదా, సమాధి స్థితి గురించి కదా.
ఆ! నా సమాస్థితి గురించే కదా!
అది వచ్చింది సులభంగా, నువ్వు దాన్ని అనుభవించు, హాయిగా ఉండు దాంట్లో.
దాని గురించి డౌట్ పడి దాన్ని డౌట్ పడటం ఎందుకు?
<chuckles> అది కాదు.
డౌట్ పడుతున్నావు అంటే అది కాదు, అది అది చూడరి, డౌట్ వచ్చిందంటే నీకు అది కాదు.
<chuckles>
అది
అది కాదు.
అంటే సంకోచం ఉండకూడదు ఇంకా.
ఆ!
సంకోచం లేకుండా ఉన్నదే అది,
అది
అది.
సంకోచం ఉన్నదే మనసు.
అది సంకోచం కానీ సందేహం కానీ ఉండకూడదు. అప్పుడు నువ్వు ఎక్కడైనా ఉండగలవు.
ఎక్కడైనా ఉండగలదు.
<chuckles>
ఉండా లేకపోయినా, ఇది దేహం ఉండా లేకపోయినా, ఆస్తులుండా పేరుండా లేకపోయినా ఎక్కడున్నా ఉండగలదు.
ఏది ఎక్కడైనా అది ఎక్కడైనా ఉండగలవు. ఆ శుక మహర్షి లాగా గేటు దగ్గర ఉన్నావంటే ఉన్నాడు, మళ్ళీ వైభోగం అనుభవించినప్పుడు దేనికి రియాక్షన్స్ లేవు కదా, లేవు,
హ్మ్. ఏం రియాక్షన్స్ లేవు. మంచి భోజనాలు పెట్టినా రియాక్షన్ లేదు. పెట్టకపోయినా లేదు.
లేదు.
సూపర్.
కాబట్టి పరిమితులు అనేవి మానవుడు ఏర్పాటు చేసుకునేది.
ఓహ్!
ఒక ఇంకోటి ఉంది, బావిలో కప్ప అని.
హ్మ్. ఆ!
<chuckles> బావిలో ఒక కప్ప నివసిస్తుందట.
ఆ!
ఆ బావిలోకి సముద్రంలో నుంచి వచ్చి ఏదో పొరపాటున ఎట్లో వచ్చి ఒక కప్ప పడింది.
పడింది. ఓహ్! ఏది ఎలాగో
ఆ బావిలో పడింది. ఈ ముందు ఒక కప్పు ఉన్న బావిలో.
ఆ! ఆ!
ఆ కప్ప అడిగారంట ఆయన, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అంటే, మాది సముద్రము, అక్కడి నుంచి వచ్చాను, అక్కడి నుంచి వచ్చాను, ఏదో పొరపాటున ఇక్కడ వచ్చి పడ్డాను.
ఆ! పెద్ద విస్తారమైంది. ఆ!
అవునా, సముద్రం అది ఎట్లుంటది, అట్లా ఇంత పెద్దగా ఉంటుందని, ఇక్కడి నుంచి ఒక గెంతు గెంతి ఇంకో కొంత దూరం గెంతి ఇంత పెద్దగా ఉంటుందా అన్నదట.
ఆ!
ఇక అరే ఆ సముద్రమే ఆడా, ఇదే ఆడా, నువ్వు దాంతో దీంతో ఎక్కడ పోలుస్తావు అని చెప్తున్నారు.
ఇది ఆ! ఆ!
అవునా! అంత పెద్దదా? అని చెప్పేసి మళ్ళీ అది ఈ మూల నుంచి ఆ మూలకు తిరిగి ఇంత పెద్దది ఉంటుంది. అరే! ఇదేంటి ఆ సముద్రంతో నువ్వు పోల్చడం ఏంటి అని చెప్పేసి ఈ కప్ప అంటుందట.
అది అది ఎంత ఆ! ఆ!
అట్లాగా మనం బావిలో కప్పలాగా పరిమితులు మనమే ఏర్పాటు చేసుకొని ఆ సర్కిల్ చుట్టూ తిరుగుతున్నాం.
ఆ!
ఆ సముద్రమైనటువంటి దాన్ని బ్రహ్మాన్ని తెలుసుకోలేక బావిలో కప్పలాగా మన సంసారమే ఈ ప్రపంచం పెద్ద ప్రపంచం అనుకోని, సముద్రం కంటే గొప్పదనుకోని, సముద్రం కంటే గొప్పదనుకోని, సముద్రం అంటే బ్రహ్మం.
ఓహ్! ఆ సత్యాన్ని, బ్రహ్మ సత్యాన్ని గుర్తించుకోండి. ఆ! ఓహ్! సంసారాన్ని, ఫ్యామిలీ
బ్రహ్మం కంటే గొప్పదనుకోని ఇక్కడే ఇక్కడే పడున్నాం అనమాట. ఆ సర్కిల్‌లోనే తిరుగుతున్నాం. బావిలో కప్పలాగా.
ఇంతుంటదా? ఇంతుంటదా?
ఆ! అంటే దానికేమో ఇది వేరే ప్రపంచం చూడలేదు కాబట్టి అదే గొప్ప.
గొప్ప.
నేను ఇప్పుడు ఇందాక నలుగురు భార్యల కథ రికార్డ్ చేద్దాం చెప్పు గురువు.
హ్మ్.
నలుగురు భార్యల కథ అని చెప్పారు కదా.
ఆ!
హ్మ్. రాజుకి రాజు
రాజుగారికి నలుగురు భార్యలు.
హ్మ్.
రాజుగారికి నలుగురు భార్యలున్నారు.
ఆ!
అంటే సహజంగా చేసుకుంటారు ఎక్కువ మంది భార్యలు.
సహజంగా రాజులు ఉంటారు కదా!
ఆ!
పెద్ద ఉంటారు. నలుగురు ఉంటారు.
కానీ ఇప్పుడు ఆ నలుగురు భార్యల్లో ఆయన చివరి చివరి భార్య అయినటువంటి నాలుగో భార్యను ఎంతో అపురూపంగా చూసుకునేవారు.
10 మంది ఉంటారు అట్లా.
అంటే ఆమెకి ఏది కావాలంటే అది పెట్టేవారు. ఇది కావాలి అంటే అది తెచ్చిచ్చేవారనమాట. అది ఇది ఉంది, ఇది లేదనకూడదు. ఏది కోరితే అది. అంత అపురూపంగా చూసుకునే అంత బాగా ప్రేమించేవారనమాట చివరి భార్యను. అందరికంటే ఎక్కువగా.
హ్మ్.
మిగతా ముగ్గురి కంటే ఎక్కువగా బాగా చూసుకునేవారు.
ఆ!
ఇంక మూడో భార్య ఉంది. మూడో భార్యని గురించి అందరికీ గొప్పగా పరిచయం చేసుకునేవారు. నా భార్య అంత గొప్పది, ఇంత గొప్పది అని చెప్పేసి.
ఓహ్! ఓహ్!
ఏమనుకుంటున్నారు భార్య అంటే అని చెప్పేసి.
ఆ!
వచ్చిన వాళ్ళందరికీ
వచ్చినోళ్ళందరూ మా భార్య చాలా గొప్పది.
పరిచయం చేసుకుంటుండేవారు.
పరిచయం చేసా.
గొప్పగా పరిచయం చేసేవారు.
ఆ!
ఇంకా రెండో భార్య వచ్చేసి ఆయన జీవితం మామూలుగా చేదోడు వాదోడుగా ఉండేవారన్నమాట. అంటే సహాయ సలహాదారులు.
సలహాలు ఇయ్యడానికి. సలహాదారులుగా.
అంటే రాజ్యపాలన ఎలా చేయాలి? అది ఇది ఏదన్నా సమస్య వస్తే ఈ సమస్య ఎట్లా పరిష్కరించాలి ఇట్లా అంతా ఉండేది.
ఎలా చేయాలి? వచ్చిన వాళ్ళని ఎలా చూసుకోవాలి? ఆ!
ఇంక మొదటి భార్యను అసలు పట్టించుకునేవాడే కాదు. ఫస్ట్ భార్యను.
ఫస్ట్ భార్యని.
అంటే మామూలుగా కూడా పెళ్ళిళ్ళు చేసుకుని ఒకటి రెండు పెళ్ళి చేసుకుని మొదటిగా రెండోసారి వచ్చిన ఎక్కువగా
అదే నెక్స్ట్ సహజంగా అంతే.
ఇస్తారు సహజ సహజం జరుగుతుంటది.
ఇంపార్టెన్స్ ఇస్తారు కదా!
ఫస్ట్ భార్యకి ఇమ్మడి కూడా సెకండ్ భార్యకి ఇస్తారు.
ఇస్తారు కదా!
పాత పాత అయిపోద్ది కాబట్టి సెకండ్ భార్య కొంచెం ఉంటది కాబట్టి మోజు ఉంటది కదా!
ఆ! అట్లాగా.
ఆ!
అసలు మొదటి దాన్ని అసలు పట్టించుకునేవారు కాదు.
ఆ!
ఇట్లా ఉంటే ఆయనకు ఒకసారి ఉన్నట్టుండి జబ్బు చేసి పడుకోవాలి మంచం మీద పడ్డాడు.
ఆ!
ఇంకా పోయే సమయం వచ్చిందన్నట్టుగా.
ఆ!
అలాంటి సమయంలో నాలుగో భార్యను పిలిచి ఇట్లా నేను పోతున్నాను కదా!
హ్మ్.
నాతో పాటు వస్తావా అని అడిగారట.
ఆ!
కరాఖండిగా నేను వచ్చేదానికి వీలే లేదు. రాను
పో, నువ్వు వెళ్ళిపో,
రాను.
నువ్వు అని చెప్పేసారు.
ఆ!
సరే పోనీలే మూడో భార్యన్నా నా తోడుగా వస్తదేమో నాతో పాటు అని మూడో భార్యని అడిగితే, నువ్వు కాకపోతే ఇంకోరిని చూసుకుంటావు పో అన్నదట.
<laughs>
సరే అని పోనీ రెండో భార్యని అడిగితే ఏమో మామూలుగా జీవించి ఇంతకాలం నీతో పాటు ఉన్నాను. మరి నీతో పాటు చావమంటే నేను అది ఎంతవరకు న్యాయం అంటున్నారట. మొదటి భార్యని అడుగుదామని పోతుంటే అడగకుండానే నేను నీతో ఉంటా అన్నారట.
నీతో వస్తా.
నీతోటొస్తాను. నీతోటుంటాను.
నీతో అంటే నీతోనే ఉంటాను. నీతోనే వస్తాను.
ఇప్పుడు ఇక్కడ నాలుగో భార్య ఎవరు అంటే ఇదిగో ఈ శరీరం.
ఓ
శరీరమే నాలుగో భార్య. ఎందుకంటే దీన్నే కదా మనం అందరికంటే ఎక్కువగా ప్రేమించేది, అపురూపంగా చూసుకునేది, బాగా అలంకరణ చేసుకునేది, మంచి మంచి కోరిన పదార్థాలను తిని పెట్టేది, మంచి డ్రెస్సులు వేసేది, నగలు వేసేది.
ఎక్కువ ప్రేమించి దీన్ని నగలేసి దీనికి అన్ని తినిపించేది, మంచి డ్రెస్ వేసేది,
కార్లు, ఇల్లు
ఇంకా అవసరమైతే కొత్తగా ఈ విదేశాల నుంచి ఏదైనా ఇంపోర్ట్ చేసుకుంటే వేరే వెరైటీ స్టైల్ వచ్చిందంటే దాన్ని తీసుకొచ్చి వేసుకుని ఇవన్నీ చేసేది కూడా శరీరానికే కదా.
నగలేసి బ్యూటీ పార్లర్కి వెళ్ళేది, దాన్ని చూసుకోండి ఇంపార్టెంట్ బ్యాండెడ్ వేస్తుంటారు.
ఇది మరి చనిపోయేటప్పుడు పోయేటప్పుడు నాతో ఉన్నమంటే ఈ శరీరం ఉండదు కదా, శాశ్వతంగా నీతో ఉండదు కదా, ఎప్పుడైనా వదిలిపెట్టుకోవాలి,
ఉండదు, పోద్ది.
ఎప్పుడో పోద్ది.
పోతుంది. మరి మూడో భార్య ఏమిటంటే ఇది మనం సంపాదించిన ఆస్తిపాస్తులు,
ఓ పేరు, కీర్తి, కార్లు, నా ల్యాండ్లు.
కీర్తి, ఇవంతా కూడా, కార్లు, ఇదంతా సంపద.
కీర్తి కాదు, సంపద.
ఇవి నువ్వు పోతే ఇంకొకరు పాలవుతాయి కదా,
ఎస్, ఈ అంత ఆస్తి అంతా కొన్ని వాళ్ళ పేరు.
ఇంకొకరు తీసుకోవాల్సిందే. నువ్వు కాబట్టి ఇంకొకరిని చూసుకుంటా అంటే అదే అర్థం. నువ్వు కాబట్టి ఇంకొక ఆశ, ఇంకొకరిని చూసుకుంటాను, ఇంకొకరి దగ్గరికి పోతాను.
ఓ అంటే ఈ ఆస్తి నీ పేరు చచ్చిపోయాడు
ఆస్తి
ఆస్తిపాస్తులు అన్నీ
అనుకోండి, ఆస్తుల పేరు కొడుకులకో రిలేషన్స్కో వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు.
గ్రహణ పని అయింది, ఆస్తి పని అయింది.
ఎవరికో పోతాయి. అట్లా మూడోది.
రెండవది. మూడోది
ఇంకా రెండవ భార్య చేసుకునేటువంటి అర్థంగి రాణిగారు.
రాణిగా సలహాలు ద్వారా ఇచ్చేది.
ఆమె జీవించినప్పుడు అంతా నీ బావోళ్ళు చూసుకుంటూ నీతో పాటు ఉన్నారు. ఇప్పుడు చచ్చిపోయేటప్పుడు నాతో పాటు చావమంటే అది ఎంతవరకు న్యాయం?
రాదుగా భార్య, రాదుగా.
అటు రాదు కదా. ఇంక మొదటి భార్య ఆత్మ.
ఆత్మ.
నేను వద్దన్నా కద్దన్నా నీతో పాటే ఉంటాను అంటున్నారు. మరి అక్కర్లేదు, నేను నీతోనే ఉంటాను.
ఓహో
కానీ ఇక్కడ మొదటి దాన్ని ఏమో అసలు ఆత్మ విషయాన్ని ఏమో పట్టించుకోము, మిగతా అన్ని పట్టించుకుంటున్నాం. ఏది మనతో ఏదైతే రాదో దాన్ని పట్టించుకుంటున్నాం.
ఎస్, అంటే ఇప్పుడు ఎస్ ఏదైతే మనకి ఇంపార్టెంట్ ఆత్మస్థితో దానికి ఇంపార్టెంట్ ఉండకుండా ఈ మూటికి ఈ ప్రపంచ విషయాలు, భౌతిక విషయాలు ఈ మూటికి ఇంపార్టెంట్ ఇస్తున్నాడు అనేది
ఇంపార్టెంట్ మొదటి
దేహానికి మొదటి ఇంపార్టెంట్, సంపదకి రెండో ఇంపార్టెంట్, తర్వాత సంసారానికి మూడో ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
ఇంపార్టెన్స్ ఇస్తుంది.
ఏది మనసు ఐడియా ఇచ్చేది మనసుకి. ఓహో, ఆత్మస్థితి అనేది ఏది ఇంపార్టెంట్ ఇవ్వట్లేదని గురుగారి ద్వారా మనం తెలుసుకున్నాం. అసలు నిజమైన సత్యం
కాబట్టి ఆ విధంగా మన జీవితంలో మన కోసం ఏమి చేయట్లేదు అంటే
మన కోసం అంటే ఏది చేయట్లేదని గురుగారు చెబుతున్నాడు. అన్ని మనసు ఈ దేహానికి ఏం కావాలి, తినటానికో, డ్రెస్సులు వేసుకోవడానికో, మన పేరుకో, కీర్తులకో, వీటికే ఈ మూటి కోసం చేస్తున్నాం కానీ నిజమైన సత్యం కోసం మనం చేయట్లేదని గురుగారు సూక్ష్మంగా చెప్పారు. ఈరోజు అద్భుతమైన సత్యాన్ని ఇలా మేము తెలుసుకున్నాం అనమాట. దీన్ని మీకు పెడుతున్నాము మీడియాలో, మీరు చూసుకొని ఈ సత్యంలో నిజం సత్యం ఎంతవరకు ఉంది ఏంటి, మాటలు కాదు, మీరు కూడా అనుభవ ప్రకారం తెలుసుకుంటేనే దీనిలో గొప్ప రహస్యం ఉంది అనేది చెప్పారు గురుగారు. ఇందాక కూడా ఫస్ట్ పాయింట్ కూడా నాకు చాలా అద్భుతంగా అనిపించింది. గత జన్మలో ఉందయ్యా, గత జన్మల కోసం మనం ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం ఇవన్నీ నాకు అని మనం అనుకుంటారు, చాలామంది చెబుతూ ఉన్నారు. దాని గురించి కూడా నేను గురుగారిని డౌట్ అడగటం జరిగింది. అడిగితే ఒకటే అన్నారు, ఈ జన్మ గురించే మనకు తెలియలేదు, గత జన్మ గురించి మనకు అవసరం ఏంటి అని అన్నారు. అసలు ఇది ఏంటి, ఇది ఈ జన్మ ఏంటి, ఇదేంటి అని ఇప్పుడు తెలుసుకుంటేనే నిజమైన సత్యం ఉంది తప్ప లేని దాని గురించి మనం ఎతుకులాడాల్సిన అవసరం లేదు.
అసలు ఈ జన్మ ఉందా నీకు?
ఈ జన్మ ఉందా?
ఇది ఉందా?
ఇది ఉందా అని ప్రశ్నే వేశారు. అంటే నేను ఉండానుగా అంటే ఉండట్టుగా కాదు గురుగారు.
అంటే జన్మ ఎక్కడుంది? శరీరానికి కదా జన్మ. నీకు జన్మ, నువ్వు జన్మించాల్సిన పని లేదు కదా. ఆత్మకు జన్మించాల్సిన చెప్పారు కదా.
ఓ ఆత్మ పుట్టుకో మరణం లేదే భగవద్గీతలు చెప్పారుగా. నాకు పుట్టుక లేదు మరణం లేదు, నేను అంతటా ఉంటాను.
జన్మ ఎక్కడ ఉంది? అసలు జన్మ అన్నది ఉంటే కదా నీకు మళ్ళీ దాని గురించి గతం ఉండటానికి.
అది.
ఓ ఈ దేహంలోనే దీనికి లిమిట్.
ఇప్పుడు ఈ జన్మే లేదు, గత జన్మ ఎక్కడ వస్తుంది అని.
ఓహో, అంటే నువ్వు అంటే ఇప్పుడు నాకు అర్థమైంది గురుగారు మీరు చెప్పిన ప్రకారం. నాకు గత జన్మ ఉందంటే ఈ దేహం గురించే, మనసు గురించే లెక్క చెబుతున్నట్టు.
అంతే.
ఇది ఎన్ని మార్లు చెప్పినా లెక్క తిరిగి ఫినిషింగ్ లేదు కదా, లెక్క అంత లేదు,
అంతే అంతే
లేదు. ఎప్పుడైతే మనసు పోతుందో అప్పుడు అన్ని జన్మలు పోతాయి.
ఆ లెక్క పని జనాలు పోతాయి. గురుగారు నాకు చెప్పిన ప్రకారం ఇది ఈ దేహం ఈ మనస్సు నీకు ఎన్నాళ్ళు ఉండయో, నీ గత జన్మలు ఉండి నీకు మళ్ళీ ఆ జన్మలు అలా చేసిన ఇలా చేసిన చెప్పుకున్నన్నీ ఉండయి అని చెప్పి సత్యాన్ని ఒకే దానితోటి కొట్టిపడేశారు గురుగారు.
కొట్టి పారేశారు.
ఇది మీకు
తర్వాత పార్థ అంటే ఇందాక నా గురించి పార్థ అంటే కర్మ, కర్మ గురించి పారాబ్ది కర్మ.
ప్రారంధం, ప్రారంధం, ప్రారంధం ఎవరికి అని చెప్పి, ఎవరికి ప్రారంధం
పారాబ్ది ఎవరికి?
ఎవరికి?
అంటే మనసు నేను చేశాను అనుకున్నప్పుడు నేను నా మనసుకి ప్రారంధము. శరీరం నేను చేస్తున్నాను, శరీరం శరీరానికే.
శరీరానికి.
ఇవి శరీరం నేను కాదు, మనసు నేను కాదు అనుకుంటే ఇంకా ప్రారంధం ఎవరికి?
ప్రారంధం ఎవరికి? చూడండి దీన్ని నా మిత్రులారా, ఇది అద్భుతమైన హైయెస్ట్ పాయింట్ అనమాట. ఇది మేము ఇది చెప్పేది గారు గురువు న్యాచురల్గా మనం అనుభవం ప్రకారంగా గురువు గారు చెబుతున్నారు.
దాంట్లో అసలు డౌట్ లేదురా, ఎవరికి పారాబ్దం?
సత్యం ఉంది.
అంటే ఎప్పుడు ఎంతవరకు అయితే నీకు దేహ భావన ఉంటుందో అంతవరకు ఈ ప్రారంధం ఉంటుంది. నేను శరీరము మనస్సు అని భావించినంత వరకు ఈ ప్రారంధం ఉంటుంది.
ఓ
అవి రెండు నేను కాదు, నేను ఆత్మస్వరూపమే అని ఎప్పుడైతే నీకు ఆ నిశ్చలత్వం ఏర్పడుతుందో ప్రారంధమే లేదు.
ప్రారంభం లేదు, ఉండదంతా ఒకటే, రెండు లేవు రెండోది లేదు, ఉండదంతా ఒకటే సత్యం.
ఒకటే లేదు, ఒకటే సత్యం. బ్రహ్మ సత్యం జగన్మిథ్య.
బ్రహ్మ సత్యం జగత్ మిథ్యం అని గురుగారు చెప్పడం జరిగింది నా మిత్రులారా. Thank you, thank you.
గురువు.